హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో 1/2 KG boneless chicken, half kilo రైస్తో రెస్టారెంట్ స్టైల్లో ఇలా బిర్యానీ చేసామంటే తింటుంటే ముక్క స్పైసీగా, జ్యూసీ జ్యూసీగా, తినే కొద్దీ ఇంకా తినాలనేంత కమ్మగా ఉంటుందండి. నేను చేసిన పద్ధతులు కానీ మీరు ఒకసారి చేశారంటే రెస్టారెంట్ కన్నా మీరే బెస్ట్గా చేస్తారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం.
ఇప్పుడు మనం బోన్లెస్ బిర్యానీ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసుల బాస్మతి రైసు, ఇప్పుడు ఈ రైస్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. రైస్ నానేలోపు మనం ఒక బౌల్ తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగిన బోన్లెస్ చికెన్ 1/2 కేజీ, ఇందులో tea spoon salt, tea spoon పసుపు, ఓ టీ స్పూన్ ధనియాల పొడి, ఓ టీ స్పూన్ కారం, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ మైదా. ఇప్పుడు ఒకసారి బాగా పట్టిద్దాం ముక్కలకి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ని మీడియంగానే వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియంలోకి మార్చుకొని చికెన్ ముక్కలు వేసుకుందాం.
ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకుంటే చికెన్ లోపలికంటా బాయిల్ అవుతుంది. అలా కాదు అని మీరు హై ఫ్లేమ్లో కనుక పెట్టి చేశారంటే పైన మనం ఇచ్చిన కోటింగ్ అంతా మాడిపోయి లోపల చికెన్ ముక్కలు పచ్చిగా ఉంటాయి.
చికెన్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన చికెన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ కూడా ఫ్రై అయిందండి, చూశారు కదా, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని
ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి,
2 టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. వీలైనంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా నూరి వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక చికెన్లో వేశారు కదా, మళ్ళీ ఇప్పుడు వేశారని అనుకుంటారేమో. మనం ఎక్కడికక్కడ కొద్ది కొద్దిగా స్టెప్ బై స్టెప్ వాడుతుంటేనే ఈ రెసిపీకి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక మీడియం సైజు టమాటా, ఇలాగా వీలైనంత సన్నగా టమాటాని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాని మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటాలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు. ఈ ఉప్పు కారాలు అన్నవి మసాలాలు అన్నవి మీరు తినగలిగినంత వేసుకోండి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక 50 ml పెరుగు. పెరుగు వేసినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే తరకలు తరకలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఒక 2 డ్రాపులు ఫుడ్ కలర్ వేసుకుందాం. ఇది నేను రెస్టారెంట్ స్టైల్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళ ప్రాసెస్ ప్రకారం మీకు లుక్ కోసం వేస్తున్నాను. మీరైతే స్కిప్ చేసేయండి ఫుడ్ కలర్ అన్నది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం చికెన్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ ఈ చికెన్ ముక్కలకు పట్టుకొని మంచి రుచి వస్తుంది. ఇలా దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 2 గ్లాసుల రైస్కి 6 గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జాపత్రి, ఒక 2 బిర్యానీ ఆకు, ఓ టీ స్పూన్ షాజీరా, ఒక 8 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర.
2 టేబుల్ స్పూన్లు ఉప్పు. ఈ ఉప్పు అన్నది సముద్రం నీళ్ళంత ఉప్పగా ఉండాలండి. 1 టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. చూసారు కదా, ఎసురు తెరలగాగుతుంది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను వేసుకుందాం. ఇలా రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ని 80% కుక్ చేసుకుందాం. రైస్ 80% కుక్ అయిందండి. ఇలాగ మనం ఒత్తితే కొద్దిగా పలుగ్గా ఉంటే 80% అయినట్లు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక లేయర్ రైస్ వేసుకుందాం. ఒక లేయర్ వేసుకున్నాం కదా రైస్ని. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్ వేసుకుందాం. ఇలా చికెన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన రైస్ని పైన లేయర్ వేసుకుందాం. మనం రైస్ వేసేటప్పుడు వాటర్ అనేది కంప్లీట్గా వార్చి తీసుకోండి. మిగిలిన రైస్ని ఇలా లేయర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు వేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి ఇలా అంచులంపటి వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు కప్పు మనం ఎసురు పెట్టుకున్న నీళ్ళని ఇలా అంచులంపటి వదులుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని దాని మీద కొద్దిగా బరువు పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, 8 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ వేసుకుందాం. దమ్ అయిపోయిందండి బిర్యానీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. తర్వాత మీకు బిర్యానీ ఎలా వచ్చిందో చూపిస్తాను.
చూసారు కదండి, 10 నిమిషాల తర్వాత మన బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.